పాతకాలంలో మన అమ్మ వాళ్ళు మనకు ఇలా మజ్జిగను మంచిగా చిలికి ఇచ్చేదన్నమాట. అదే అండి, ఇప్పుడు ఎక్కువగా కనబడట్లేదు. చెక్కతోని ఇలా ఉం అంటే ఫ్లవర్ లాగా ఉంటుంది అన్నట్టు, అది కవ్వం చిలికినట్టు అలా ఉండేది అన్నట్టు. ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు నాకు. అందుకోసం అనేసి ఈ స్టీల్ అయితే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకంటే మజ్జిగ మనం పెరుగు డైరెక్ట్ తీసుకోకూడదు. అండ్ పెరుగు అంటే డైరెక్ట్ తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే వీపులో కానీ అట్లా గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇలా అయితే రోజు మనం ఒక్కొక్కసారి మనకు అంటే బగారన్నము అలాంటి తిన్నా కూడా డైజెషన్ అయితే లేదు. అలా డైజెషన్ కానప్పుడు ఇలా ఒక గిన్నెలో మంచిగా పెరుగు, వెడల్పాటి గిన్నెలో పెరుగు తీసుకొని మంచిగా దాన్ని ఫస్ట్ చిలికించుకోవాలండి. ఇలా మీ దగ్గర ఉంటే ఇలాంటి దాంతోని రెండు చేతులు గట్టిగా ప్రెస్ చేసి, ఎందుకంటే అది జస్ట్ ఇలా అంటే రాదనమాట. అది చిలికిన కొద్దీ మనకేంటంటే మీగడ అనేది మంచిగా బురగలు బురగలు అనేది పైకి తేలుతూ ఉంటుంది. అలా తేలినప్పుడు మనకు పర్ఫెక్ట్గా అది చే మజ్జిగ చిలకడం అయిపోయింది అని అర్థం అండి. మీరు మళ్ళీ దానిలోకి ఏం చేయాలంటే కాసిన్ని ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని, నేను ఒకటే గ్లాస్ యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాస్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక పది ఇరవై నిమిషాలు అలా చిలకడం వల్ల మంచిగా మనకు చాలా అంటే చాలా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, చాలామందికి ఏంటంటే వేడి చేస్తుంది, మాకు వేడి చేస్తుంది అనేసి చాలామంది అంటారు. ఇలా వేడి చేసినప్పుడు ఇలా మంచిగా మజ్జిగ చిలికి మజ్జిగ చేసుకొని తాగితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కాస్త ఇంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా చిలకాలండి. చిలికిన తర్వాతకి మళ్ళీ ఏం చేయాలంటే మీరు ఇందులో ఒకవేళ ఉల్లిపాయలు, క్యారెటు, కొంతమంది ఎవరిష్టం వాళ్ళండి, అలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను ఇది ఒకసారి మళ్ళీ తొరలించుకుంటున్నానండి. కరెక్ట్గా ఉందా లేదా అంటే మనకి ఇది చిలికింది అంటే ఉండలు ఉండలు ఉందా, పర్ఫెక్ట్గా మజ్జిగ అయిందా లేదా అనేది అయితే చెక్ చేసుకున్నాను. పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మన ఇంట్లో ఏంటంటే ఇప్పుడు మన హస్బెండ్స్ కానీ ఎవరైనా మజ్జిగ ఇవ్వమంటే మనం ఏం చేస్తున్నాము, ఒక గ్లాస్లో కొంచెం పెరిగిచ్చి అందులో కొంచెం ఉప్పేసి కొంచెం వాటర్ పోసి ఇలా అటు ఇటు తొరలిచ్చేసి ఇచ్చేస్తున్నాము. అది ఉండలు ఉండలుగా అలానే ఉంటుంది అన్నట్టు. మజ్జిగ అంటే ఇలా ఈ విధంగా పర్ఫెక్ట్గా పాల మాదిరిగా రావాలన్నమాట. అందులోనూ మళ్ళీ పైన ఇలా బురగలు బురగలు ఉంటే మనకి మీగడ అనేది పర్ఫెక్ట్గా మీగడ పైనకి వచ్చేసినట్టు మజ్జిగ పర్ఫెక్ట్ అని అర్థం అండి. ఇగో ఇప్పుడు ఇది నేను జస్ట్ ఒకటే హ్యాండ్తో అన్నాను, దీని మీద మీగడ ఎక్కువ పేరుకోలేదన్నమాట. మనకి మీగడ అంటే ఆయిల్ ఆయిల్ ఇట్లా మనం ఇట్లా టచ్ చేస్తే మన ఫింగర్స్కి అదే వేళ్ళకి మంచిగా ఆయిల్ ప అంటితే అది పర్ఫెక్ట్గా మనకి మజ్జిగ చిలకడం పర్ఫెక్ట్ అని అర్థం అనమాట. మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. కొద్దిసేపు టైం స్పెండ్ చేసినా సరే మంచిగా టైం తీసుకొని ఇలా అయితే మజ్జిగ ప్రిపేర్ చేసుకోండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. పిల్లలకి ఒకవేళ మీరు పాలు తాపించకపోయినా ఇలా గ్లాస్ ఇంత మజ్జిగ పదకొండు పన్నెండు గంటలకు అట్లా ఒక గ్లాసు, లేదంటే ఆ స్కూల్ నుంచి వచ్చిన త్రీ ఫోర్కి అట్లా వచ్చినప్పుడు ఒక గ్లాస్ ఇవ్వండి. చాలా అంటే చాలా పిల్లలకి హెల్తీగా చలవగా ఉంటుంది అన్నమాట. మీరే ట్రై చేయండి ఒకసారి అయితే. నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను. నచ్చితే లైక్ చేయండి.